మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారా? అనేకమైన పని ఒత్తిడుల వలన అలసిపోయి మీ గృహములకు క్షేమంగా చేరుకొని కుటుంబంతో బిడ్డలతో సంతోషించుటకు దేవుడిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశం అండి. ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరము ఏ క్షణమునకు ఆ క్షణము ప్రభు వారి ప్రేమ మన ఎడల నూతనముగా పుట్టుచున్నది. ఆయన వాత్సల్యము మనము వర్ణింపలేనిది, మనము అంచనా వేయలేనిది. ఎందుకంటే ప్రభు ప్రేమ, ప్రభు వారిని అర్థం చేసుకోవడం అన్నది మనుషుని జ్ఞానమునకు మించింది. కాబట్టి మనము పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను అదే విధంగా గైకొనుట మనకు మంచిది. మన పాపములన్నీ తన పరిశుద్ధ రక్తముతో ఒక్కమారే పరిహరించారు. ఇట్టి గొప్ప ధన్యతను బట్టి అనుదినము అనుదినము మనము దేవునికి వందనాలు చెల్లించవలసిన బద్దులమై ఉన్నాము కదా. ఎంత స్తుతులు చెల్లించినప్పటికీ, ఎన్నిసార్లు మనం దేవుడికి thanks చెప్పినప్పటికీ అది తక్కువే. ఆయన ప్రేమ అనుదినము ఏ విధంగా నూతనపరచబడుతుందో మన కృతజ్ఞత కూడా అనుదినము దేవుని యందు ఆ విధంగానే నూతనపరచబడాలి. నిన్న చాలాసేపు ప్రార్థన చేశాను, ఈరోజు పర్లేదు. పోయిన వారం ఉపవాసం ఉన్నాను, ఈ వారం పర్లేదు, ఇలాంటివి కాదండి. ఏ రోజుకు ఆ రోజు, ఏ నాటి కీడు ఆనాటికి చాలు అన్నట్లుగానే ఏ నాటి ప్రార్థన ఆనాడు. ప్రతిరోజు ఒక కొత్త ఛాలెంజ్ను మనము ఎదుర్కొంటున్నాం కనుక దేవుని కాపుదల, దేవుని యొక్క కృప మనకు ఎంతైనా అవసరం, అత్యవసరము. కనుక ప్రతి విషయమందును దేవుడి దగ్గర మొరపెడదాం. మనకు జ్ఞానానికి మించినవి, మన చేతకాని పనులన్నింటినీ ప్రభు సహాయమై మనము ఆయన శరణుజొచ్చుట ఎంతైనా మనకు అవసరం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మా కొరకై నాయన అద్భుతములు చేయువాడవు ప్రభువ, ఆశ్చర్యకరుడవు తండ్రి, ఆలోచన కర్తవు ప్రభువ, మనుషుల జ్ఞానమునకు మనుషుల వర్ణనకు అందని దేవ, ఉన్నతమైన వాడ, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ప్రభువ, సమీపించరాని తేజస్సులో నివసించు ప్రభువ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మమ్మల్ని మీ విలువైన రక్తముతో కొనుక్కున్న హక్కుదారుడు ప్రభువ, మా మీద ఏలుబడి చేయుటకు మరి దేనికి కూడా హక్కు లేకుండా ప్రభువ, మా మీద సర్వ హక్కులు ఉన్నవాడవి ప్రభువ. నన్ను సొత్తుగా చేసుకున్న ప్రేమయ్యా, ప్రేమ స్వరూపి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి అంటునైనా కృతజ్ఞత నిండిన హృదయంతో మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి ఒక్కరిని ప్రభువ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి అక్కరతలన్నింటిలో కూడా ప్రభువా సకల సమృద్ధిని దయచేయండి ప్రభువా. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి అయ్యా. అనారోగ్యంలో ఉన్న వారిని తండ్రి ముట్టండి, స్వస్థపరచండి. అది ఏ రకమైన బలహీనత అయినా ప్రభువా వారి కాడిని తండ్రి విరక్కొట్టండి ప్రభువా. వారి సంకెళ్ళు తెంపండి ప్రభువా. గర్భఫలములు దయచేయండి ప్రభువా. తండ్రి మీ సాక్షులుగా వారిని నిలవబెట్టుకోనండి ప్రభువా. విదేశాల్లో ఉంటున్న వారిని తండ్రి బ్లెస్ చేయండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభువా. చేతి కష్టార్జితములను దీవించండి ప్రభువా. ఎక్కడ కూడా తండ్రి వారి కష్టార్జితము సిల్లు సంచిలో వేసినటువంటి ద్రవ్యము వలె కాకుండా ప్రభువా మిగులును దయచేయండి, సమృద్ధిని దయచేయండి ప్రభువా. పరిశుద్ధుడా మీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మా కుటుంబాల చుట్టూ కావలి ఉండండి ప్రభా. బిడల చుట్టూ ప్రభా మీ కంచెను వేయండి ప్రభువా. యవన బిడలను దీవించండి, మంచి జాబ్స్ దయచేయండి ప్రభా. స్థిరమైన జీవితమును దయచేయండి. వివాహ బంధములు తండ్రి ఘనముగా మీ చిత్తంలో జరిగించండి ప్రభు. ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్కరిని ప్రభ జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. మీ చిత్తంలో మీ సంకల్పంలో ఉన్నతమైన ఉద్దేశాలు కలిగిన తండ్రి యేసయ్య మీ యొక్క ప్రణాళికలో వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభువ. గర్భవతులను, పాలిచ్చు తల్లులను, హాస్పిటల్ అనారోగ్యంతో బాధపడుతున్నారని వృద్ధులను, విధవరాలను జ్ఞాపకం చేసుకుంటానయ్యా. వారి అక్కరతలని తీర్చండి, వారిని పోషించువాడా మీకే స్తోత్రములు ప్రభువ. ప్రభువ బలపరచండి తండ్రి, స్థిరపరచండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారికి తండ్రి విధవరాళ్ళ పట్ల వ్యాజ్యమాడి ప్రభువ వారిని పోషించండి దేవా. కోర్టు సమస్యలతో ఉన్న వారికి న్యాయమును జరిగించండి ప్రభువ. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. అయ్యా సహాయం చేయండి ప్రభువ. మీరే వారికి విజయమును దయచేయండి ప్రభువ. శత్రువుల బారిన పడకుండా విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా లయము చేయండి తండ్రి. ప్రభువ శత్రువుల బారి నుంచి విడిపించి ప్రభువ మీరే మహిమ పొందండి తండ్రి. శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరచు మీకు సమస్తము సాధ్యము తండ్రి. వారి జీవితములను స్థిరపరచండి, అద్భుత కార్యములు చేయండి తండ్రి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. సువార్త ప్రకటింపబడిన అనేక గ్రామములు ఉన్నాయి ప్రభువ. అయ్యా పని వారి కొరకు ప్రభ వేడుకుంటున్నాను ప్రభువ. విస్తారమైన మీ పంటను కోయుటకు ప్రభువ యేసయ్య పనివారిని సిద్ధపరచండి, అభిషేకించండి, మీరు పంపించండి తండ్రి. తండ్రి రైతులను, పంట పొలాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. సంఘములన్నింటినీ దీవించండి ప్రభా. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయా ఈ రాత్రి వేళ సమయమందు ప్రభా పనులన్నీ ముగించుకొని తండ్రి నిద్రకు వెలుచుండగా ప్రభా నిద్రను మీరు దర్శించండి ప్రభా. మీ యొక్క సంకల్పములు, మీ యొక్క ఆలోచనలు ప్రభా వారికి చేరుటకు తండ్రి మీరు సహాయం చేయండి. జ్ఞానమును దయచేయండి ప్రభా. మీ స్వరమును వినగల చెవులను దయచేయండి తండ్రి. మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనం చేసుకుని తండ్రి తర్వాత మా రోజులో ప్రవేశించు భాగ్యం దయచేసి దీవించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.
Don't forget to subscribe the channel, comment your prayer request, share to your loved ones and like the channel. Thank you all. God bless you.